నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గురువు గారు ఉన్నారు. మాట్లాడదాము. జూన్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్.
గురుగారు, జూన్ నెలలో కర్కాటక రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ముఖ్యంగా నాన్న, కర్కాటక రాశి వారికి జూన్ నెల పర్వాలేదు, మరీ ఘోరంగా లేదు, మరీ ఉన్నతమైనటువంటి పరిస్థితులు లేదు. ఆర్థికంగా ఎక్కడా లోటు ఉండదు. ఆర్థిక పరంగా చాలా విశేషమైనటువంటి యోగం ఉంటుంది. ముఖ్యంగా సంతానం అంటే పిల్లలు ఉంటారు చూసారా, ఆ పిల్లల విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. వాళ్ళు దుర్వ్యసనాలు కానీ, దుస్నేహాల పాలవటం కానీ, ఇంటి మీద గొడవలు తీసుకురావటం కానీ ఇట్లాంటివి జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు అవసరం. అలా అని చెప్పి ఇంట్లో ఉన్న పిల్లల్ని గట్టిగా మందలిస్తే ఇంట్లోంచి వెళ్ళిపోయేటువంటి ప్రమాదం కూడా
ఈ మధ్య అదే జరుగుతుంది గురువు.
చాలా సెన్సిటివ్గా మారుతున్నారు. కాబట్టి ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి తల్లిదండ్రులు చేయవలసినటువంటి జాగ్రత్తలు ఇవి.
అవును అవును.
వాళ్ళని మీ పిల్లల్ని గట్టిగా మందలించకండి, నిదానంగా ప్రేమగా కూర్చోబెట్టి అట్లా కాదు ఇట్లా అని చెప్పి చెప్పండి, తప్పనిసరిగా మంచి ఫలితం ఉంటుంది.
karkataka రాశి అంటేనే సెన్సిటివ్ ముందే.
చాలా సెన్సిటివ్ ఉంటారు.
అవును.
సో కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి ఆర్థికంగా మంచి లాభాలు ఉంటాయి. మొట్టమొదటి 15 రోజులు విశేషమైనటువంటి యోగం నాన్న. వాళ్ళు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తవుతుంటాయి. అనుకున్నటువంటి ధనం వాళ్ళ చేతికి అందేటువంటి యోగం. వాళ్ళు ఊహకు మించి మాకు ఇంత ఇప్పుడు ఒక పని చేస్తాం, ఇంత సంపాదన వస్తుంది అనుకుంటాం, కానీ దానికి రెట్టింపు సంపాదన వచ్చి సంతోషంగా ఉండేటువంటి పరిస్థితి. అలాగే ముఖ్యంగా రక్త సంబంధమైనటువంటి అనారోగ్య పరిస్థితుల్లో కొంచెం జాగ్రత్త వహించాలి. BP, sugar, thyroid, heart problem ఇట్లాంటి వాటికి మాత్రం తగిన జాగ్రత్తలు వహించవలసినటువంటి పరిస్థితి. అందులోనూ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, అల్సర్ ఇట్లాంటి వాటి వల్ల కర్కాటక రాశి వాళ్ళకి కొంచెం అనారోగ్య పరిస్థితి దగ్గర అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం, నిద్ర ఒకటి, ఆహారం ఒకటి తగిన సమయానికి తీసుకుంటూ జాగ్రత్తలు వహించడం అనేటువంటిది సూచించదగినటువంటి విషయం. ఆ వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తుల్లో కూడాను చాలా విశేషమైనటువంటి ఆర్థిక లాభం ఉంటుంది. కానీ ఇక్కడ సాటి వ్యాపారస్తులతో గొడవలు పడేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. అలాగే ఉద్యోగస్తుల విషయానికి వస్తే ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తులు కావచ్చు, ప్రైవేటు పరమైనటువంటి ఉద్యోగస్తులు కావచ్చు, తప్పనిసరిగా 100% చెప్తున్నా, మీకు ప్రమోషన్స్ రావాలి అంటే మీ నోట్లో ప్రతిరోజు తేనె పోసుకొని మాట్లాడాలి. అంటే తీయగా మాట్లాడాలి, నిదానంగా మంచిగా మాట్లాడితే పనులు అవుతాయి. ఏ నాకే వచ్చు నేనే చేస్తాను అనుకుని ర్యాష్గా మాట్లాడితే మాత్రం వచ్చేటువంటి సువర్ణ అవకాశాన్ని మన నాలుక మనకి కంటికి అందనంత దూరంగా పంపించినట్లే లెక్క.
మాట్లాడేటువంటి విధానం అనేటువంటిది మాత్రం చక్కగా తీయగా ప్రశాంతంగా ఎదుటి వాళ్ళతో ప్రేమమయంగా ప్రేమతో మాట్లాడితే తప్పనిసరిగా పనులు అవుతాయి. మంచి ప్రమోషన్ రావడానికి మంచి అవకాశం ఉంది. అధికారుల మన్ననలు, చాలా మందికి ఒత్తిడి ఉంటుంది, కానీ అధికారుల మన్ననలు పొందేటువంటి అవకాశం కూడా తప్పనిసరిగా కనపడుతుంది. కాబట్టి మంచిగా జాగ్రత్తగా మాట్లాడండి, ప్రేమగా మాట్లాడండి, శత్రువులను కూడా మిత్రులుగా తయారు చేసుకుంటూ మాట్లాడండి. తప్పనిసరిగా మీకు ప్రమోషన్స్, మీరు కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్లతో సహా ప్రమోషన్స్, జీతాలు పెరిగేటువంటి పరిస్థితి కూడా సంపూర్ణంగా కనపడుతుంది. రాజకీయపరమైనటువంటి వ్యవహారాలకు వస్తే వాళ్ళకు కూడా నాన్న క్రోధకారకమైనటువంటి శత్రుత్వాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు రాజకీయ నాయకుడు అంటేనే ఒక పవర్ఫుల్ పర్సన్, లీడర్.
అవును అవును.
అట్లాంటి వాళ్ళకి కొంచెం ప్రేమగా ఉండి కరెక్ట్గా క్లోజ్గా అందరినీ కలుపుకుంటూ తీసుకుని వెళ్తే చాలా బాగుంటుంది. కానీ వీళ్ళ నోటి దీనివల్ల, మాటల వల్ల కొంతమంది మిత్రులను కూడా దగ్గరగా బాగా క్లోజ్గా ఉంటే వీళ్ళ మంచి కోరేటువంటి మిత్రులను కూడా శత్రువులుగా మార్చుకునేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. అది చాలా ప్రమాదం. శత్రువు మిత్రుడైనా పర్లేదు, కానీ మిత్రుడు శత్రువు అవుతున్నాడంటే మన రహస్యాలు బయటికి వెళ్తున్నాయి.
అంతే కదా మరి, మిత్రులుగా ఉన్నప్పుడు అన్నీ.
కాబట్టి తగిన, అంతే కదా, క్లోజ్కున్నప్పుడు అన్నీ చెప్పుకుంటాం, బయటికి వెళ్ళిపోతే కష్టం కదా.
అవును అవును, మనిషిని కూడా కోల్పోతారు.
సో కాబట్టి తగిన జాగ్రత్తలు, అంతే కదా. కాబట్టి తగిన జాగ్రత్త వహించడం అనేటువంటిది మంచిది. వాళ్ళని ప్రేమతో మంచిగానే బుజ్జగిస్తూ మంచిగా మాట్లాడండి, బాగుంటుంది. ఉన్నత పదవులు కూడా పొందేటువంటి అవకాశం కూడా సంపూర్ణంగా కనపడుతూ ఉంది. అలాగే విదేశీ ప్రయాణం చేయాలనుకునేటువంటి పిల్లలు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, తప్పనిసరిగా మంచి అవకాశంగా ఉంటుంది వీళ్ళకి. విదేశీయానం తప్పనిసరిగా జరుగుతుంది, వెళ్ళడం, ఇక్కడ మంచి ఉద్యోగం, మంచి విద్యా అవకాశాలు పొందడం, తద్వారా ఆనందదాయకంగా ఉండడం. ఇక్కడి నుంచి పంపించిన మీ తల్లిదండ్రులు మిమ్మల్ని అప్పు చేసి పంపించిన అమ్మాయ్యా, మా అమ్మాయికి మా అబ్బాయికి మంచి స్థానం దొరికింది, మంచి విద్య దొరికింది, మంచిగా చదువుకుంటున్నారు, తొందరలో సెటిల్ అవుతారు అనేటువంటి ఒక నమ్మకాన్ని ఇవ్వగలిగినటువంటి పరిస్థితులు జూన్ నెలలో కర్కాటక రాశి వాళ్ళకి సంపూర్ణంగా కనపడుతూ ఉన్నాయి. అలాగే స్కిన్ పరమైనటువంటి అనారోగ్య పరిస్థితుల్లో కూడా కొంచెం జాగ్రత్త. చిన్న చిన్న దెబ్బలు అవి మచ్చలుగా మారిపోవడం, లేదంటే చర్మపరమైనటువంటి అనారోగ్యాలు రావడం, ఇట్లాంటివి జరిగేటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోండి. అది ముఖ్యంగా ఈ క్రిమికీటకాదుల వల్ల వచ్చేటువంటి అనారోగ్యం ఎక్కువగా ఉంటుంది. ఈ దోమలు కానివ్వండి, ఏదైనా కుడుతూ ఉంటే పురుగులు కుడుతూ ఉంటాయి, తద్వారా చర్మ వ్యాధులు వస్తూ ఉంటాయి. ఇట్లాంటివి కొంచెం జాగ్రత్త వహించడం అనేటువంటిది మంచిది. అలాగే రైతుల వ్యవహారానికి వస్తే వీళ్ళకి నిజంగా చెప్పాలి అంటే కర్కాటక రాశి వాళ్ళకి జూన్ నెలలో అంత ఆనందంగా ఎవ్వరూ ఉండరు. ఈ కర్కాటక రాశిలో ఉండేటువంటి వృత్తి వ్యాపారస్తుల్లో కానివచ్చు, ఉద్యోగస్తుల్లో కానివచ్చు, ఎవరికీ పొందలేనంత ఆనందాన్ని తప్పనిసరిగా కర్కాటక రాశిలో ఉండేటువంటి రైతులు పొందుతారు.
మంచిదిగా వాళ్ళు బాగుంటే ఆటోమేటిక్గా అందరం బాగుంటాం.
మంచి భూమి మంచి పంటనిస్తుంది, మంచి వ్యాపారాన్ని ఇస్తుంది, మంచి లాభాన్ని ఇస్తుంది. నిజంగా చెప్పాలంటే వాళ్ళు మునుపెన్నడూ ఎరగనటువంటి మంచి పంటని చేజిక్కించుకునేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వహిస్తే చాలు, చాలా చాలా మంచి ధనలాభాన్ని పొందేటువంటి అవకాశం కనబడుతుంది. మీ మీ ముఖంలో కూడా రైతుల గురించి మంచిగా చెప్పిన కూడా ఆనందం కనబడుతూ ఉంటుంది,
<laughs> అవును, ఒక తృప్తి బాగుందంటే ఒక తృప్తి అనిపిస్తుంది.
ఒక సంతృప్తి. అవును. అలాగే నాన్న కర్కాటక రాశిలో ఉండేటువంటి వాళ్ళల్లో ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు కూడా చాలా మంచి అవకాశాన్ని పొందుతారు నాన్న. విశేషమైనటువంటి యోగాన్ని పొందుతారు. ముఖ్యంగా ఎవరైతే ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటారో వాళ్ళు ప్రయత్నించండి, 100% ఇల్లు కొంటారు, స్థలమైనా కొంటారు గ్యారంటీ. కొనకుండా ఉండేటువంటి పరిస్థితులు అయితే ఈ మీ జూన్ మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి లేదు అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. 100% గృహయోగము, భూయోగము, ఏదోటి యోగం అయితే తప్పనిసరిగా వీళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బులు కొంతైనా మరికొంత బ్యాంకు లోన్ తీసుకొనైనా తప్పనిసరిగా కొనేటువంటి యోగం, గృహప్రవేశ యోగం 100% కర్కాటక రాశి వాళ్ళకి ఈ నెలలో ఉందని చెప్పుకోవచ్చు తప్పనిసరిగా. అలాగే ముఖ్యంగా ఈ కర్కాటక రాశిలో ఉండేటువంటి వ్యాపారస్తులు, దీంట్లో కూడాను మన కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు ఇట్లాంటి మన ధాన్యాలు ఉంటాయి కదా, వీటికి సంబంధించినటువంటి వ్యాపారస్తులు కూడా మంచి యోగ కాలంగా చెప్పుకోవచ్చు నాన్న. మంచి రేట్లు పెరుగుతున్నాయి. అట్లాగే మిర్చి ఇట్లాంటి పంటలు పండించినటువంటి రైతులు కూడా మంచి రేట్లు రాబోతున్నాయి. అంటే నేను చాలా మంది దగ్గర విన్నా ఈ మధ్య కాలంలో, మాది మిర్చి 4-5 సంవత్సరాల నుంచి మేము స్టాక్ పెట్టామండి ఏసీ గోడౌన్స్లో, మాకు రేట్లు రావట్లేదండి, అవి వస్తే చాలా బాగుంటుందండి చాలా మంది దగ్గర వింటున్నాను నేను. నిజంగానే వాళ్ళందరికీ శుభవార్త, కర్కాటక రాశి వాళ్ళకి జూన్ నెలలో శుభవార్త వినబోతున్నారు. 100% మీ డబ్బులు సిరిలక్ష్మీదేవి మీ ఇంటికి నడుచుకుంటూ చక్కగా గజ్జల శబ్దంతో ఇంటికి వస్తుంది
ఈ మాటతో చాలా ధైర్యం వచ్చేస్తుంది మన రైతులందరికీ.
చాలా మందికి. కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఎలాంటి నియమాలు చేస్తే బాగుంటుంది అంటే, ముఖ్యంగా గురువార నియమం చేస్తూ దత్తాత్రేయ స్వామి వారి దేవాలయానికి కానీ రాఘవేంద్ర స్వామి వారి దేవాలయానికి కానీ వెళ్తూ శనగలు ఉంటాయి కదా నాన్న, పసుపు దారానికి పసుపు పూసి సూది పెట్టేసి ఈ శనగలు ముందు రోజు నానబెడితే మెత్తగా తయారవుతాయి.
అవును.
చక్కగా మాలలాగా గుచ్చేసి ఒక 108 కానీ 54 కానీ మాలలాగా గుచ్చేసి గురుగ్రహానికి కావచ్చు, లేదా మేధా దక్షిణామూర్తి విగ్రహానికి కావచ్చు, తప్పనిసరిగా స్వామివారికి సమర్పిస్తే వీళ్ళకు ఉండేటువంటి సకల బాధలు కూడా నివారణ అయిపోయి సద్వినియోగపరుచుకుంటారు ఈ నెలంతా కూడా జూన్ మాసంలో కర్కాటక రాశి వాళ్ళు.
చాలా బాగుంది, రైతులకు బాగుంది. ఇల్లు కొనుక్కోవాలనుకుంటే ఇల్లు కొనుక్కోవచ్చు, స్థలము అన్ని అందరికీ ఓవరాల్ గా సూపర్ గా ఉంది.
విశేషమైనటువంటి యోగం.
దానితో మంచి పరిహారం కూడా చెప్పారు మీరు. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.